Hi friends, welcome to Saudi lo Andhra family. అందరికీ హ్యాపీ బోగి. మేమైతే భోగిని బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
నము.
నైట్ ముగ్గుల దగ్గర నుంచి పొద్దున్నే భోగి మంటల వరకు బాగా సెలబ్రేట్ చేస్తున్నాము. మార్నింగే లేచి తల స్నానాలు చేసుకొని ఇలా భోగి మంటలు అయితే స్టార్ట్ చేసాము పొద్దున్నే ఫైవ్కి. మీరందరూ కూడా భోగి మంటలు వేసారా? మంట స్టార్ట్ అయ్యే ముందు పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి దండం పెట్టుకొని భోగి మంట అయితే వెలిగించాము. ఆ తర్వాత భోగి మంట దగ్గరికి మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా యాడ్ అవుతూ ఉన్నారు. అందరం కలిసి భోగి మంటలు వేస్తూ ఫోటోలు, వీడియోలు బాగా తీసుకున్నాము. చాలా సరదాగా అనిపించింది ఇలా అందరం కలిసి చేసుకుంటుంటే. ఆ తర్వాత కొంతమంది లేడీస్ అందరం కలిసి డాన్స్లు అయితే వేసాము. నైట్ కూర్చుని ముగ్గులు వేస్తే దోమలు అయితే ఫుల్గా కుట్టేస్తున్నాయి. మీకు కూడా ఇలానే ఉన్నాయా దోమలు? మీరందరూ కూడా ముగ్గులు వేసుకున్నారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కూడా ఇలానే దోమలు బాగా కుడుతున్నాయా? ఈ దోమలు కుట్టకుండా ఉండడానికి ఏదైనా రెమెడీ ఉంటే చెప్పరా ప్లీజ్. అలాగే నా ముగ్గు మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరా?